హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ శంకుపూల మొక్కతో మీ ముందుకు వచ్చాను. ఈ శంకుపూల మొక్క చూసారా ఎంత బాగా పూసిందో. అయితే ఇంత బాగా పూయడానికి నేను ఒక వన్ మంత్ బ్యాక్ ఒక వన్ డే అంతా కష్టపడ్డానండి. దానికి రిజల్ట్గా వన్ మంత్ తర్వాత ఇన్ని ఇన్ని పువ్వులు అయితే వచ్చాయి. శంకుపూల మొక్క అనేది ప్రతి ఇంట్లో అందరింట్లో ఉండవలసిన మొక్క అండి. ఎందుకంటే శంకుపూల టీ అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఎన్నో పోషక విలువలతో కూడి ఉన్న మొక్క అండి ఇది. అదే కాకోకుండా నెక్స్ట్ శంకుపూలు అన్ని దేవుళ్ళకి ప్రియమైన పువ్వులండి. వెంకటేశ్వర స్వామికి కానీ, లక్ష్మీమాతకు కానీ, శివుడికి కానీ, శనిదేవుడికి కానీ ఎంతో ప్రీతిపాత్రమైన పువ్వులు ఈ శంకుపూలు. ఎన్నో పోషకాలతో కూడి ఉన్న మొక్క ఈ శంకుపూల మొక్క. కాబట్టి ప్రతి ఇంట్లో ఈ మొక్కనైతే చిన్న కుండీలలో అట్లా పెంచుకోవడానికైతే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంత బాగా మొక్క అయితే పూసిందంటే ఒక వన్ మంత్ నేను ఈ శంకుపూల మొక్కల వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఎందుకంటే దాన్ని మొత్తము ఒక వన్ మంత్ కిందట బాగా ప్రూనింగ్ చేసి వన్ డే అంతా బాగా నీట్గా చేసామండి. ఆ తర్వాత correct forty five days fifty డేస్కి వర్షాలు పడ్డాక మొక్క అయితే ఇంత అందంగా ఇంత బ్యూటిఫుల్గా వచ్చింది. పువ్వులు కూడా అంతే అందంగా ఉన్నాయండి. ఒక్కొక్క ఫ్లవర్ అయితే రోజ్ ఫ్లవర్ మాదిరిగా పెద్ద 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 సైజులో వస్తాయి. అయితే నేను వన్ మంత్ కిందట ఏం చేశాను అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంత ఇంత క్లీన్ చేశానండి. ఇదంతా మొక్క నుండి వచ్చిన ఆకులు, కొమ్మలు, తర్వాత విత్తనాలు, సీడ్స్ ఉంటాయి కదా అవి. తర్వాత అంత వైట్ ఫంగస్ వచ్చింది, అది అంత నీట్గా క్లీన్ చేసాము. ఇది యాక్చువల్గా వన్ మంత్ కింద ఈ విధంగా ఉండిందండి శంకుపూల మొక్క. వన్ మంత్ కాదు, ఫార్టీ ఫైవ్ డేస్ అనుకోండి. అంత అంత ఈ విధంగా ప్రూన్ చేసాము. ఇటైతే ఆకులు లేకోకుండా నీట్గా మొత్తం కింది వరకు మొదళ్ళ వరకు అంతా ఆకుల పైన ఫంగస్ వచ్చింది. తర్వాత కాయలన్నీ ఎక్కువైపోయినాయి. ఇవన్నీ ఉంటే పూల మొక్క ఎలా పూస్తుంది చెప్పండి. అందుకోసమని ఇది మొత్తం అయితే క్లీన్ చేసాము. ఒక రోజంతా పట్టిందండి అంత అంత నీట్గా చేసుకునేసరికి. పూల మొక్కలు అయితే అన్ని పనులు మేమే చేసుకుంటాము టైం దొరికినప్పుడల్లా. ఎవరు అయితే ఎవరిని అయితే నేను మేడ్ కానీ అట్లా ఎవరు లేరండి. నేనే వీలు దొరికినప్పుడల్లా మొక్కల పనులు చేస్తూ ఉంటాను. అదొక సంతోషము అంతే.
ఇద్దరు అమ్మవారు నేను ఈ విధంగానైతే మొక్కనంతా ప్రూనింగ్ చేసాము. కొన్ని ఆకులు మాత్రం ఉంచాము, అది ఉంచాలండి కొన్ని ఆకులు, ఎందుకంటే ఫోటోసింథసిస్ జరగాలి కదా, అందుకోసమని కొన్ని ఆకులనైతే ఉంచాను. మిగతాది మొత్తము ఈ విధంగానైతే ప్రూన్ చేసాము. ఇంకా ఈ ఇట్లా ప్రూన్ చేసినాక కొంచెము ఆవు పేడ అట్లా కూడా ఇచ్చానండి, అదేం చూపించలేకపోయాను. తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికైతే మొక్క ఇంత అందంగా వచ్చింది, ఇంత బ్యూటిఫుల్గా వచ్చిందండి. రోజు కూడా నీళ్ళు ఇచ్చుకోవాలి. ఆ విధంగా ప్రూన్ చేసినాక కొంచెం fertilizer అట్లా ఆవు పేడ ఏదైనా మన కిచెన్ నుండి కలెక్ట్ చేసుకున్న కంపోస్ట్ అట్లా ఇచ్చి మనం వాటర్ ఇచ్చుకుంటూ ఉంటే వర్షాలు పడ్డాయి, అప్పుడు మొక్క ఇంత అందంగా తయారైందండి. ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే పైన పూసిన ఫ్లవర్ నిన్న పూసింది, అది ఈరోజు పూసింది. దాని ముందున్న మొగ్గ రేపు, ఆ తర్వాత ఎల్లుండి, అట్లా ప్రతి లీఫ్కి ఒక కొత్త బ్రాంచ్ అయితే కొత్త మొగ్గ అయితే వస్తుందండి. లీఫ్ వచ్చిన తర్వాత ఆ మొగ్గ కూడా వస్తుంది. కాబట్టి ఇది రోజు పువ్వులు పూసే అవకాశం అయితే ఉంటుందండి. శంకు పూల మొక్కకున్న ప్రత్యేకత ఇది. నెక్స్ట్ మళ్ళీ ఒకరోజు మనం మిస్ అయినామనుకోండి పువ్వులు తెంపేది, ఆ పువ్వులన్నీ ఈ విధంగా కాయల్లాగా కన్వర్ట్ అవుతాయి. మళ్ళీ ఈ కాయలు ఉన్నాయంటే పువ్వులు అంతగా పూయవు. ఈ కాయల్లో ఉన్న సీడ్స్ను బలిష్టంగా చేయడానికి, ఆ కాయలను బాగా చేయడానికే మొక్క దాని ఎనర్జీని యూజ్ చేసుకుంటుంది. కాబట్టి అవి ఎప్పటికప్పుడు తెంపివేయాలి. నెక్స్ట్ రెండు శంకుపూల మొక్కలు ఉన్నాయండి మా ఇంట్లో, మూడు ఉన్నాయి, ఒకటి పాట్లో కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి పైన వరకు శంకుపూల మొక్క అనేది పోయిందండి. మనం అంత పైకి తెంపలేము కదా, అందుకు అక్కడికి కట్ చేశాను. కానీ పైన చూడండి ఎన్ని విత్తనాలు అయినాయో, అవన్నీ విత్తనాలుగా అయినాయి. ఇంకా మొక్క పూలు పూసేదే మానేసింది, అందుకు అక్కడికి స్టెమ్ అయితే కట్ చేసాము. ఇంకా తర్వాత ఇప్పుడు మళ్ళీ బాగా పూస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూపించేటివన్నీ నిన్న పూసిన పువ్వులండి. ఈ పువ్వులన్నీ మనము ఒక్కరోజు మిస్ అయితే చాలండి, పువ్వులు ఎన్ని పువ్వులు వస్తాయో ఆ పువ్వులన్నీ మళ్ళీ కాయల్లాగా కన్వర్ట్ అవుతాయి. అందుకోసమని ఈ పూసిన పువ్వులను అయితే ఎప్పటికప్పుడు తెంపుతూ ఉండాలి. నేనైతే ఆ పువ్వులు తెంపి మళ్ళీ ఆ మొక్క మొదట్లోనే వేస్తాను. అవే కంపోస్ట్ లాగా మారి మళ్ళీ మొక్కకి బలాన్ని ఇస్తుంది. ఏమన్నా ఫంగస్ ఆకులు ఉన్నా కానీ, తర్వాత ఇలాంటి పూసిన పువ్వులు కానీ, లేదు కాయలు ఏమైనా ఉన్నా కానీ ఎప్పటికప్పుడు ఇవైతే క్లీన్ చేసుకోవాలండి. లేదంటే మొక్క పువ్వులైతే పూయదు. ఇదొక చిన్న టిప్పు. పాట్లలో పెట్టిన ఈ శంకుపూల మొక్క కూడా బాగా పూస్తుందండి. అయితే దానికి ఒక ట్వంటీ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏదో ఒక fertilizer అయితే ఇస్తూ ఉండాలి. నేలలో పెట్టిన మొక్కకి అంతగా ఇవ్వకపోయినా పర్వాలేదండి, అది మట్టిలో ఉన్న పోషకాలను అయితే మొక్క తీసుకుంటూ ఉంటుంది.
ఈ పాట్లలో పెట్టిన మొక్క అయితే దానికి ఒక బౌండరీస్ ఉంటాయి కాబట్టి అందులో మట్టిలో ఉన్న పోషకాలనే తీసుకోవాలి. కాబట్టి మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పాట్లలో పెట్టిన వాటికైతే మనము ఇస్తూ ఉండాలి fertilizers. ఇక్కడనైతే శంకు పూల వనమేనండి మొత్తము. మా ఇంటి పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటే విత్తనాలు వేశాను, అది మొత్తం ఈ విధంగా అయిపోయింది. కానీ అందులోకి వెళ్ళి ఏం పువ్వులు అయితే తెంపమండి, చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయింది. పాములు ఏమన్నా ఉంటాయని భయము, అందుకు అవి పూసే కాయల్లాగా పడి మళ్ళీ అవే మొలకెత్తి అంత పెద్ద వనం అయితే అక్కడ అయిపోయింది. ఈ విధంగానండి శంకుపూలు బాగా పూయాలంటే నాకు తెలిసిన ఈ చిన్న చిన్న టిప్స్ అయితే నేను ఫాలో అవుతూ ఉంటాను. ఇదండి వాటి వీడియో. శంకుపూల మొక్క గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చిందంటే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాను. Thank you, thank you all. Have a nice day. Bye అండి. ఇన్ని ఫ్లవర్స్ అయితే వచ్చాయి ఈరోజు. ఉంటానండి. Thank you, thank you all.